బంగారం, ధనం, మణిమాణిక్యాలు, వజ్ర వైడూర్యాలు, సకల సంపదలను సృష్టించే తల్లి ఆ లక్ష్మీదేవి. ఆ సకల సంపదలను ఎవరు చేసిన పాపపుణ్యాలను బట్టి కుబేరుడు వారికి ఇస్తూ ఉంటాడు. అలాంటి కుబేరుని కథ శివరాత్రిలోపు విన్నవారికి ఆ కుబేరుని ఆశీస్సులు తప్పకుండా ఉంటాయి. కుబేరుడు పూర్వజన్మలో దొంగగా, జూదరిగా జీవించేవాడు. పూర్వజన్మలో అతని పేరు గుణనిధి. ఒక శివరాత్రి రోజు ఒక ఊరిలో దొంగతనం చేసి ఆ ఊరి వారి కంటపడ్డాడు. ఆ ఊరిలోని వాళ్ళు అతన్ని తరుముకుంటూ వస్తారు. గుణనిధి వారికి దొరకకుండా ఒక నదిని దాటుకుంటూ ఈదుకుంటూ రాత్రి సమయంలో మరొక ఊరిలోకి ప్రవేశిస్తాడు. ఆ రోజు శివరాత్రి కావడం వలన ఆ ఊరిలోని వారు రాత్రిపూట జాగారం చేస్తూ భజనలు చేస్తూ ఉంటారు. వారు ఎక్కడ తనను చూసి పట్టుకుంటారేమోనని గుణనిధి శివాలయం లోపలికి వెళ్ళి దాక్కుంటాడు. అలా చాలా సమయం గుడిలో ఉన్న గుణనిధికి బాగా ఆకలి వేస్తూ ఉంటుంది. శివాలయంలోని భక్తులు శివుడికి పెట్టిన ప్రసాదాలను తినాలని అనుకుంటాడు. కానీ అర్ధరాత్రి కావడం వలన ఆ ఆలయం లోపల చీకటిగా ఉండటంతో ఆలయం లోపల దీపాన్ని వెలిగిస్తాడు గుణనిధి. ఆ తరువాత ఆలయంలోని ప్రసాదం తీసుకొని ఎవరన్నా చూస్తారేమోనని భయంతో కంగారుగా బయటికి వస్తుంటాడు. అప్పుడే కాలు జారి అక్కడే ఉన్న నందీశ్వరునిపై పడి అతని తల పగిలి గుణనిధి అక్కడికక్కడికే చనిపోతాడు. గుణనిధి తనకే తెలియకుండా నదిలో స్నానం చేయడం, ఆలయంలో రాత్రంతా జాగరణ చేయడం, ఆ శివునికి దీపం వెలిగించడం, ఆ తరువాత మహాశివరాత్రి పనవదినాన చనిపోవడం వలన అతనికి కైలాస ప్రాప్తి కలిగింది. మరొక జన్మలో సాక్షాత్తు బ్రహ్మదేవునికి ముని మనవడిగా ఉత్తమమైన జన్మ లభించింది. పది మంది బ్రహ్మ మానసపుత్రుల్లో ఒకరైన పులస్త్యుడు అనే మహర్షి ఒకనాడు తృణబిందువుని ఆశ్రమం చేరి అక్కడ తను తపస్సు ఆచరించుకుంటూ ఉన్నాడు.
ఆ తృణబిందుని ఆశ్రమం మేరు పర్వతాలకి అతి చేరువలో ఉండటం వలన ఆ ప్రాంతానికి దేవకన్యలు, నాగకన్యలు, అప్సరసలు ఇలాంటి వారందరూ కూడా ఆ ప్రాంతానికి విహారానికై వచ్చి ఆటలతో పాటలతో గడిపేవారు. అందువలన పులస్త్య మహర్షికి తపస్సు భంగం అవుతూ ఉండేది. ఒకరోజు అలాగే తపోభంగం అవడంతో కోపించిన పులస్త్య మహర్షి ఎవరైతే తనకు తపోభంగం కలిగిస్తారో వారు వివాహానికి ముందు కన్నత్వం పోగొట్టుకొని గర్భం ధరిస్తారు అని శపిస్తాడు. ఈ విషయం తెలుసుకున్న నాగకన్యలు, దేవకన్యలు, అప్సరసలు ఆ ప్రాంతానికి రావడం మానుకున్నారు. కానీ ఒకరోజు అనుకోకుండా పులస్త్య మహర్షి శాపం గురించి తెలియని తృణబిందువు కుమార్తె అయినటువంటి మణి పులస్త్య మహర్షి తపస్సు చేస్తున్న ప్రాంతానికి వచ్చి ఆయనను చూస్తూ అలాగే నిలబడిపోయింది. అందువలన పులస్త్య మహర్షి శాపం అనుసరించి ఆమె గర్భం దాల్చింది. ఈ విషయం తెలుసుకున్న తృణబిందువు పులస్త్య మహర్షి దగ్గరకు వచ్చి జరిగిన విషయం అంతా ఆయనకు చెప్పి తన కుమార్తెను వివాహం చేసుకోమని వేడుకుంటాడు. తృణ మహర్షి మహర్షి ఆయన కుమార్తె అయిన మణిని వివాహం చేసుకుంటాడు. ఆ తరువాత కొంతకాలానికి వారికి విశ్రవసువు అనే తేజోవంతమైన కుమారుడు కలుగుతాడు. ఈ విశ్రవసువు తండ్రిలాగే తపస్సు చేసుకుంటూ ఉంటాడు. కొంతకాలానికి విశ్రవసువుకు భరద్వాజ మహర్షి కుమార్తెతో వివాహం జరుగుతుంది. ఈ దంపతులకు ఒక శుభముహూర్తాన వైశ్రావుడు అనే కుమారుడు జన్మిస్తాడు. ఈ వైశ్రావణుడు మరొక పేరే కుబేరుడు. ఈ కుబేరుడు చూడటానికి పొట్టిగా బాణపట్ట వేసుకొని ఎనిమిది పళ్ళతో మూడు కాళ్లతో ఉంటాడు. ఇలా ఉండటం వలన ఒక చోటు నుండి వేరొక చోటకి వెళ్ళడానికి చాలా సమయం పట్టేది. కుబేరుడు చిన్నప్పటి నుంచి అపారమైన శివభక్తితో కలిగి ఉండేవాడు. ఒకరోజు కుబేరుడు బ్రహ్మకై ఘోర తపస్సు చేశాడు. అతి చిన్న వయసులోనే అన్నపానీయాలు మాని ఘోర తపస్సును చూసి ముల్లోకాలు ఆశ్చర్యపోయాయి. అలా వెయ్యి సంవత్సరాల తర్వాత కుబేరునికి భక్తికి మెచ్చిన చతుర్భుజ బ్రహ్మ ప్రత్యక్షమై, కుబేర, నీ తపస్సుకు మెచ్చాను, నీకు ఏం వరం కావాలో కోరుకో అని అడిగాడు. అప్పుడు కుబేరుడు, ఓ బ్రహ్మదేవా, నాకు లోకాధిపత్యం కావాలి అని అడిగాడు.
అందుకు బ్రహ్మదేవుడు, కుబేర, ఇప్పటికే ఇంద్రుడు, యమధర్మరాజు, వరుణదేవుడు ముగ్గురు ఉన్నారు. కాబట్టి నీకు నాలుగవ స్థానం ప్రసాదిస్తాను. అంతేకాకుండా ఈ లోకంలో ఉన్న సకల సంపదలకు అధిపతివై అపార ఐశ్వర్యవంతుడివై లోకాధిపత్యాన్ని వహిస్తూ ధర్మాన్ని ఆచరిస్తూ ధనాధిపతివై కుబేరుడు అనే పేరుతో పిలువబడతావు కుబేరుడు అనే పేరుతో పిలువబడతావు అంటూ బ్రహ్మదేవుడు కుబేరునికి ఒక పుష్పక విమానాన్ని కూడా ఇచ్చాడు. బ్రహ్మదేవుడు ఇచ్చిన పుష్పక విమానం మీద కుబేరుడు తన తండ్రి విశ్రవ వద్దకు వస్తాడు. విశ్రవసువు బ్రహ్మ ఇచ్చిన వరాలకు సంతోషించి, నాయనా, ఇక నీవు దక్షిణ ప్రాంతంలో ఉన్న లంకా పట్టణాన్ని పరిపాలించు అని ఆజ్ఞాపిస్తాడు. కలియుగంలో శ్రీ వెంకటేశ్వర స్వామివారు పద్మావతీ దేవిని వివాహం చేసుకోవడానికి కుబేరుని వద్ద అప్పు చేశాడు. ఆ అప్పుకు వడ్డీ ఇప్పటికీ కూడా భక్తులు వేసే కానుకలతో కుబేరునికి తీరుస్తూనే ఉన్నాడు. ఈ కుబేరుని కథ విన్నవారికి, చెప్పిన వారికి జీవితంలో ఎటువంటి లోటు లేకుండా సకల సంపదలతో జీవిస్తారు.